టైప్స్ ఆఫ్ పద్ధతులు ఉంటాయి. ఒక్కొక్క పద్ధతి ఏంటి? Positive reinforcement.
Okay.
Positive reinforcement అంటే పేరెంట్స్కి కావాల్సింది ఏంటి? మార్క్స్.
హ్మ్.
సో నీకు మార్క్స్ వస్తే నేను నీకు ఇది కొనిపెడతా.
హ్మ్.
సో పాజిటివ్గా నీకు మార్క్స్ వస్తే నేను ఇది కొనిపెడతా. అది ఒక లిమిట్ వరకే పనిచేస్తుంది.
హ్మ్.
విడిగా ఎంతవరకు వచ్చినా కానీ వాళ్ళు కష్టపడ్డప్పుడు దానికి రివార్డ్ కాదు అది.
హ్మ్.
గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళు చదివినందుకు, వాళ్ళు ఇది చేసినందుకు కాదు, మార్క్స్ ఆ రోజు పర్ఫార్మెన్స్కి మాత్రమే అది రీఇన్ఫోర్స్మెంట్ అవుతుంది. అలా కాకుండా నువ్వు కష్టపడి చదువు, నీకు ఇది ఇస్తా అంటే మనం కిడ్కి కష్టపడడం, చదవడం అలవాటు చేస్తున్నాం.
హ్మ్.
అంతేగాని మార్క్స్ ఒక్కటే అన్నప్పుడు పాపం కిడ్ బాగా కష్టపడ్డాడు, ఎగ్జామ్లో రాయలేకపోయాడు, అప్పుడు వాడికి పేరెంట్స్ ఇవ్వరు వాళ్ళకి కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమనిపిస్తుంది ఒక పిల్లాడి మనసుకి?
హ్మ్.
నేను ఇంత కష్టపడ్డాను, అది కనిపించలేదు, ఆ రోజు ఒక్కరోజు మార్క్స్ పోయాయి, అది మాత్రమే కనిపించింది, నేను పెట్టిన ఎఫర్ట్కి నాకు తిరిగి రాలేదు.
అవును. హ్మ్. హ్మ్.
వాడు ఎఫర్ట్ పెట్టడం తగ్గిస్తాడు.
హ్మ్.
నువ్వు కష్టపడ్డదానికి, నువ్వు ఎంత బాగా చదువుకున్నావు అన్నదానికి మనం ఇస్తే, పర్లేదు నాన్న, ఈ ఒక్క ఎగ్జామే కదా తక్కువ వచ్చింది, గత 1 వీక్లో నువ్వు ఎంత కష్టపడ్డావో నేను చూశాను, దానికోసం నీకు ఇస్తున్నాను, నీ కష్టానికి నువ్వు చదివిన దానికి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంతేగాని ఓన్లీ ఆ ఎగ్జామ్ రోజు రిజల్ట్కి మాత్రమే, ఒక రోజు ఏదన్నా లక్కీ గెస్ పెట్టేసి బాగా వచ్చింది అనుకోండి, ఆ కిడ్ నెక్స్ట్ కష్టపడి చదువుతాడా?
హ్మ్. హ్మ్.
అదే దానికి ఈజీ కట్స్కి, షార్ట్ కట్స్కి అలవాటు అయిపోతారు.
హ్మ్.
ఇలాంటి పిల్లలు ఏం చేస్తారు? కాపీ కొడతారు.
హ్మ్.
వాళ్ళ కష్టం ఉండట్లా, కాపీ కొట్టడం మొదలెడతారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? పేరెంట్స్కి రిపోర్ట్ కార్డు. రిపోర్ట్ కార్డులో ఉందిగా, నువ్వు పద్ధతి నేర్పించలేదు, వే నేర్పించలేదు, రిజల్ట్ ఒక్కటే ఎక్స్పెక్ట్ చేసావు.
హ్మ్. హ్మ్. మార్క్స్ వస్తే సరిపోయింది అనుకున్నారు. ఓకే.
అది చేయకూడదు.
హ్మ్.
వాళ్ళు పెట్టిన ఎఫర్ట్కి, వాళ్ళు చూపించిన దానికి పెట్టినప్పుడు మనం రివార్డు, ఆ రీఇన్ఫోర్స్మెంట్ ఎక్కువ కాలం మంచిగా ఉంటుంది.